హలో అందరికీ, నేను చెప్పబోయే కథ పిల్లి మరియు కుక్క మధ్య ఏర్పడిన ఫ్రెండ్షిప్ గురించి. అదేంటి, పిల్లి ఇంకా కుక్క మధ్య ఫ్రెండ్షిపా అని అనుకుంటున్నారా? మీరు విన్నది నిజమేనండి. ఇక కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, ఒకసారి ఒకరోజు మియావ్, అదేనండి మన పిల్లి పేరు, ఇది చాలా తెలివైంది, అంతేకాదండి డాక్టర్ కూడా. ఒకరోజు తన హాస్పిటల్కి నేచర్ని ఎంజాయ్ చేస్తూ మెల్లిగా నడుచుకుంటూ వెళ్తుంది. ఇంతలో ఒక్కసారిగా ఆగిపోయింది. ఏంటి అని చూసేసరికి రోడ్డు పక్కన చెట్టు కింద ఒక చిన్న కుక్కపిల్ల దెబ్బలు తగిలి కదలలేని పరిస్థితిలో ఉంది. మన మియావ్కి చిన్నప్పటి నుంచి కుక్కలంటే చాలా భయం. వాటిని చూసిన ప్రతిసారి పరుగెత్తి వెళ్ళి దాక్కునేది. కానీ ఈసారి ఈ చిన్న కుక్క పిల్లని చూసిన వెంటనే పిల్లి మనసు కరిగిపోయింది. ఇప్పుడు ఇది పెద్దవాడు కాదు కదా, ఇది ఇప్పుడు నన్నేం చేయదు, మరేం పర్వాలేదు అని అనుకుంది. పిల్లి తన భయాన్నంతా పక్కన పెట్టి వెళ్ళి కుక్క పిల్లతో ఇలా అంది, ఇప్పుడు మరేం భయం లేదు నీకు, నేను వచ్చాను కదా, ఇక నీకేం కాదు అని. ఆ కుక్క పిల్లని పిల్లి జాగ్రత్తగా తన హాస్పిటల్కి తీసుకెళ్ళి దెబ్బ తగిలిన ప్లేస్ని మంచిగా క్లీన్ చేసి బ్యాండేజ్ వేసింది. ఆ తర్వాత ఆ కుక్క పిల్లకి తినడానికి కొన్ని బిస్కెట్స్ కూడా ఇచ్చింది. వెంటనే ఆ కుక్క పిల్ల మొహంలో నవ్వు వచ్చింది. ఇప్పుడే ఇక్కడ కొత్తగా స్నేహం ఏర్పడింది పిల్లికి ఇంకా కుక్కకి మధ్య. ఇలా ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. అంతేనండి ఇక కథ. ఇలా.